నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కుంటాల మండలం ఓలా గ్రామం విశ్వబ్రాహ్మణ కుటుంబానికి చెందిన రాజశేఖర్, రంజిత్, రాకేష్ గార్ల వడ్రంగి దుకాణాలు ఇటీవల షార్ట్ సర్క్యూట్ కారణంగా పూర్తిగా దగ్ధం కావడం జరిగింది. ఆ దుకాణంలో ఉన్న పనిముట్లు మరియు ఇతర వస్తువులు పూర్తిగా నేలమట్టమయ్యాయి. ఈ విషయం వివిధ మాధ్యమాల ద్వారా మరియు గ్రామస్తుల ద్వారా తెలుసుకున్న మోహన్ రావ్ పటేల్ ప్రజా ట్రస్ట్ చైర్మన్ భోస్లే మోహన్ రావ్ పటేల్ ఓలా గ్రామానికి వెళ్లి గ్రామస్తులు మరియు బాధిత కుటుంబీకులతో కలిసి పరామర్శించారు. కాలిపోయిన దుకాణాలను పరిశీలించారు.
గత కొద్ది రోజుల క్రితం ఫర్నిచర్ పనిచేసుకునే యువకుల మూడు దుకాన్లు షార్ట్ సర్క్యూట్తో పూర్తిగా అగ్నికి ఆహుతి అయి కాలిపోవడం జరిగింది. రంజిత్, రాజేష్, రాజశేఖర్, రాకేష్ వీళ్ళ ముగ్గురి ఇండ్లు, ఈ ముగ్గురి దుకాణ సముదాయం మొత్తం కాలి బూడిద కావడం, దాంట్లో పెద్ద ఎత్తున ఆస్తి నష్టం జరగడం కావడం జరిగింది. మరి ఆస్తి నష్టం అయితే చాలా జరిగింది. కానీ మా మోహన్ రావ్ పాటిల్ ప్రజా ట్రస్ట్ అనేది అనుకోని 5 సంఘటనలు జరిగినప్పుడు మా ట్రస్ట్ ద్వారా బాధిత కుటుంబాలకు అండగా నిలిచే కార్యక్రమం అనేది ఉంటుంది. పాము కాటు అనుకోండి, పిడుగు, వరదలు కొట్టకపోవడం, షార్ట్ సర్క్యూట్, ఇలాంటి అనివార్య కారణాలు జరిగినప్పుడే ట్రస్ట్ అనేది సాయం చేయడం జరుగుతుంది. మరి మేము భైంసాలో లేకపోవడం వల్ల మీ పరామర్శకు రావడం కొంత ఆలస్యమైంది. మరి సమాచారం మీ గ్రామస్తులైన రఘురామన్న, సుదర్శన్ అన్న, అదే మీ మండలానికి సుపరిచితులున్న నరసయ్య అన్న, లక్ష్మణరావు గారి ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఎలాగైతే మనం చూస్తూ ఉంటాం, పిట్ట చిన్న చిన్న కట్టె పుల్లలు ఏరుకొని ఒక చిన్న గూడు కట్టుకుంటుంది. మరి దానికి మిగతా పిట్టెలు కూడా సాయం అందిస్తాయి. అయితేనే ఆ పిట్టె నివసించడానికి ఒక గూడు అనేది ఉంటుంది.
మరి పరిస్థితిలో ఈ పిల్లలను చూస్తే చాలా బాధ కలుగుతుంది. మరి చాలామంది మనం వస్తాం చెప్తాం వెళ్ళిపోతాం తప్ప వీళ్ళకు ధైర్యం కల్పించడం, వీళ్ళు మళ్ళీ వాళ్ళ వృత్తిలో స్టాండ్ కావాలంటే సమాజం యొక్క సహాయ సహకారాలు తప్పకుండా అవసరం. దాంట్లో భాగంగానే వీళ్ళ ముగ్గురికి కలిసి మోహన్ రావు ప్రజా ట్రస్ట్ ద్వారా 13 బై వెడల్పు 13 మరి 39 పొడవుగా ఒక షెడ్ నిర్మించే కార్యక్రమం మరి మోహన్ రావు పాటిల్ ప్రజా ట్రస్ట్ తక్షణమే ఈ కార్యక్రమం చేపడుతుందని మీ గ్రామస్తుల మీడియా ముఖంగా తెలియజేయడం జరుగుతుంది. మరి మేము చేసిచ్చేదేదో పర్మనెంట్ కాకపోయినా తాత్కాలికంగా మీ ఉపాధి నడిచేటట్టు, మీ ఉపాధి కొనసాగేటట్టు, మీరు ధైర్యం ఇడకుండా మీ పని మీరు చేసుకునేటట్టు తప్పకుండా మా సాయం ఉంటుంది. మరి అదేవిధంగా ఒకవేళ పిల్లలు చదువుకున్న వాళ్ళైతే మరి ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ ప్రోగ్రాం కింద తప్పకుండా మీకు బ్యాంకు నుంచి కొంత రుణం ఇప్పించే ప్రయత్నం చేద్దాం. దాంట్లో సబ్సిడీ కూడా ఉంటుంది. తప్పకుండా మీరు ప్లేస్ క్లీన్ చేసి మీ గ్రామస్తుల ద్వారా మాకు సమాచారం ఇస్తే షెడ్ నిర్మించే కార్యక్రమం చేపడతామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.